Hello everyone, welcome to my channel అమ్మక నా ముచ్చట్లు. సో ఇవాళ నేను మార్నింగ్ 4 o'clockకే లేచి వచ్చి హడావిడిగా టీ చేసుకొని తాగుతున్నానండి. Because ఇవాళ మనకు వడియాలు పెట్టే పని ఉందన్నమాట. సో అందుకోసమని నిన్న ఆఫ్టర్నూనే మేము ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాము. కొన్ని పీసెస్ ఏమో చాలా చిన్నగా కట్ చేసుకున్నాము అండ్ కొన్ని ఏమో ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాము. Because ఆ పెద్ద ముక్కలన్నిటినీ మనము గ్రేటర్లో వేసి మంచిగా ఇలా ఫైన్గా గ్రేట్ చేసుకుంటామన్నమాట. మనం డైరెక్ట్గా తురుముకున్నా పర్లేదు. సో ఇలా గ్రేట్ చేసుకున్న దాన్ని మనము ఈ పెసరపప్పుతో చేసిన రవ్వలో కలుపుకోవాలన్నమాట. ఇది ఏం లేదండి, చాలా సింపుల్. పెసరపప్పును తీసుకొని మనం మిక్సీలో రవ్వలాగా పట్టుకుంటే సరిపోతుంది, కాస్త పౌడర్ అయినా పర్వాలేదు. సో ఆ రెండు కలిపి మేము నైటే మంచిగా మిక్స్ చేసి పెట్టుకున్నాము. రవ్వ, గుమ్మడికాయ తురుము, అందులోనే కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, వాము, సాల్ట్, ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇలా లైక్ అన్నీ వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాము. అండ్ నైట్ బయట పెడితే పులిసిపోతుందని చెప్పేసి అన్నీ మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిందనమాట అత్తయ్య. సో ఇది ఒక వెరైటీ. అండ్ ఇంకొక వెరైటీ వచ్చేసి మినపప్పుతో. సో దానికోసమని అండ్ నైటే మినపప్పు నానబెట్టుకున్నాను. అండ్ ఈ మినపప్పుని మనం ఇప్పుడు వెట్ గ్రైండర్లో చాలా గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. అంటే వాటర్ కంటెంట్ చాలా తక్కువగా ఉండాలి. Because ఇది మనం గుమ్మడికాయ ముక్కల్లో కలుపుతాం కాబట్టి సో అందులోంచి ఆబ్వియస్గా వాటర్ వస్తుంది. సో అందుకని చెప్పేసి మనము ఈ పిండి చాలా టైట్గా చేసుకోవాలి. ఇది మనకు పెద్ద టాస్క్ అనమాట. Because ఆ స్టోన్ అలా స్ట్రక్ అవుతూ ఉంటుంది. మెల్లగా హ్యాండ్ పెడుతూ హ్యాండ్ పెడుతూ చాలా స్లోగా చేసుకున్నాను. అండ్ చాలా టైం పట్టింది ఇలా అయ్యేసరికి. అండ్ నేను ఇందులో పప్పు వేసి అది రుబ్బుతూ ఉంటే ఈలో పిల్లలకు బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ చేస్తున్నాము. సో దానికోసమని చట్నీ ప్రిపరేషన్ కూడా చేసేసుకుంటున్నాను ఒక వైపు నుండి. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టి మనం ఇంకా హాయిగా పైకి వెళ్ళి వడియాలు పెట్టుకోవచ్చు. వాళ్ళు లేస్తే వాళ్ళ నాన్న చూసుకుంటారని చెప్పేసి. సో ఇంకా అలా చట్నీ కూడా రెడీ చేసుకున్నాను. అండ్ నిన్న నైట్ కొంచెం తురుముకున్నది కాకుండా ముక్కల్లా కట్ చేసుకున్నాం కదండి, వాటిని ఒక కాటన్ క్లాత్లో కట్టి ఇలా హోల్స్ ఉన్న జల్లి బుట్టలో పెట్టి దానిపైన కొంచెం బరువు పెట్టాలన్నమాట. సో అలా పెడితే అందులోని వాటర్ కంటెంట్ చాలా వరకు దిగిపోతుంది. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఆ పప్పు రుబ్బడం అయిపోయిన తర్వాత ఆ క్లాత్లోంచి ఆ పీసెస్ అన్నీ ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఆ బౌల్లో ఆల్రెడీ అత్తయ్య కొంచెం కరివేపాకు వేశారనమాట. సో అత్తయ్య ముక్కలు చూస్తున్నారు వాటర్ ఎలా ఉంది అని చెప్పేసి. మా సైడ్ ఇలా చేయరు, అత్తయ్య అయితే ఎప్పుడు ఆ పెసరవ్వతోనే చేస్తారు. కానీ ఇది నా ఇంట్రెస్ట్తో నేను యూట్యూబ్లో చూసి నేర్చుకొని చేస్తున్నాను అనమాట. అండ్ లాస్ట్ ఇయర్ కూడా చేశాను. నాకు ఇదే చాలా టేస్ట్ మంచిగా అనిపించింది ఆ పెసరపప్పుతో కన్నా. సో అందుకని ఈసారి మళ్ళీ అలాగే కావాలి అని చెప్పేసి రెండు గుమ్మడికాయలు తెప్పించాను. ఒకటేమో పెసరపప్పుతో చేద్దాము, ఒకటి ఇలా చేద్దామని చెప్పేసి. సో ఇంకా ఆ ముక్కల్లో మనం రుబ్బుకున్న మినపపిండి అండ్ సాల్ట్, అండ్ అలాగే జీలకర్ర అండ్ పచ్చిమిర్చి పేస్ట్, వాము అండ్ ఇంకా కొత్తిమీర. సో ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. లైక్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఆల్మోస్ట్ మనకు అప్పాలు తిన్న ఫీలింగ్ వస్తుంది. ఉత్తగా అన్నంలో కాకైనా మనకు అప్పుడప్పుడు బోరు కొట్టిన ఊరికనే ఫ్రై చేసుకొని తినేయచ్చు అప్పాల్లాగా, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ ఇంతాక నేను పెసరపిండి దాంట్లో కూడా పసుపు వేసాము, అది చెప్పడం మర్చిపోయాను. సో అలా అన్నీ వేసుకోవాలన్నమాట. అండ్ నువ్వులు కూడా యాడ్ చేశారు అత్తయ్య ఇందులో. నిన్న గ్రేట్ చేసిన గుమ్మడికాయలోంచి నేను కొంచెం జ్యూస్ తీసుకొని తాగానండి. లైక్ ఒక గ్లాస్ అలా ఫిల్టర్ చేసుకున్నాను. అసలు అంటే తాగుతానో లేదో అనిపించింది, కానీ చాలా బాగుండే. లైక్ ఇలా రోజు తాగితే చాలా మంచిదంట హెల్త్కి. మేము లాస్ట్ ఇయర్ గుమ్మడి పాదు పెట్టినప్పుడు కాయలు బాగా వచ్చాయి. సో నేను ఒక కాయ తెచ్చుకొని పీసెస్లా ఫ్రిడ్జ్లో కట్ చేసుకొని పెట్టుకొని డైలీ చేసుకొని తాగేదాన్ని. కానీ ఈసారి అసలు గుమ్మడి చెట్లు ఎందుకో మొలవలేదు. సో మళ్ళీ ఇప్పుడు పెట్టమని చెప్పాలి వర్షాలు పడగానే. చాలా బాగుంటుందండి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ పిల్లలకైతే ఇంకా అది సూపర్ food అని చెప్పొచ్చు. వాళ్ళకి కొంచెం ఇనీషియల్గా కష్టమవుతుంది ఇవన్నీ తాగడము, కానీ మనమే అలవాటు చేయాలి. అండ్ వాళ్ళకి అందులో మనం కొంచెం హనీ ఇలా యాడ్ చేస్తూ అండ్ లెమన్ యాడ్ చేస్తూ కొంచెం ఇంకా దాన్ని ఎలా అయినా సరే వాళ్ళతో తాగించడమే మనకి ఇంపార్టెంట్ అనమాట. అండ్ సో అలా అన్నీ అత్తయ్య వేశారు. అండ్ ఇంకా మంచిగా కలుపుతున్నాను. కొత్తిమీర కూడా మంచిగా సన్నగా చాప్ చేసి వాష్ చేసి వేస్తున్నారు. సో ఇప్పుడు ఇంకా అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతున్నాను అనమాట. అండ్ నాకు కారం కొంచెం ఎక్కువ ఉంటేనే ఇష్టం. అత్తయ్య కొంచెం తక్కువ వేశారనుకుంటా. మా ఇంట్లో కొంచెం తక్కువ తింటారండి. నేను ఒక్కదాన్నే కొంచెం స్పైసీగా తింటారు. అండ్ మా మామయ్య కూడా పర్లేదు, నాకు కొంచెం కాంపిటీషన్ ఇస్తారు స్పైసీ తినడంలో. మేమిద్దరమే అండి తినేది స్పైసీగా ఇంట్లో, ఇంకా అందరూ చాలా చప్పగా తింటారు అసలు. అండ్ నాకు ఎప్పుడైనా బాగా కారంగా తినాలనిపిస్తే రైస్లో కొంచెం ఉప్పు, కారం, ఆయిల్ వేసుకొని అండ్ పక్కన కొన్ని ఆనియన్స్ పెట్టుకొని అండ్ డబుల్ ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటాను. నాకు ఆమ్లెట్ ఒక్కటి తినబుద్ధి కాదు, 2 ఎగ్స్ ఉండాలి కంపల్సరీ. సో అలా వేసుకొని మంచిగా ప్రశాంతంగా కూర్చొని తినడం చాలా ఇష్టం నాకు. దాని ముందు ఏ బిర్యానీ పనికిరాదండి, అంతా బాగుంటుంది. మీకు కూడా ఇష్టమా ఈ కాంబినేషన్? అయితే కామెంట్ చేయండి. అండ్ ఈ గుమ్మడికాయ వడియాలు కూడా లైక్ మా సైడ్ అయితే చేయరండి మా మమ్మీ వాళ్ళు. అత్తయ్య వాళ్ళ సైడ్ వచ్చాకే నాకు అలవాటు అయ్యాయి. అండ్ అత్తయ్య వాళ్ళ సైడ్ కూడా ఓన్లీ ఆ పెసర పిండితో, పెసర రవ్వతో చేసినవే ఎక్కువ చేస్తారు. ఈ మినపపిండి అండ్ ఇలా ముక్కలు కట్ చేసి అనేది మొత్తం యూట్యూబ్ మహిమ, అందులోనే చూసి నేర్చుకున్నాను. సో అత్తయ్య అదే అంటారనమాట, ఇది చాలా డిఫరెంట్గా ఉంది అని. బట్ నాకైతే ఇలా టేస్ట్ చాలా నచ్చింది. అండ్ మినపప్పు కూడా హెల్తీయే కాబట్టి పర్లేదు ట్రై చేద్దామని అనిపించింది. అండ్ మా సైడ్ అయితే లైక్ ఒకటి ఉంటుంది టొమాటో వడియాలు అని, అసలు ఎంత బాగుంటాయో అవి కూడా.
చూడాలి, 2 డేస్లో అవి కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ నాకు చాలా ఫేవరెట్. ఇంకా అవి అయితే అసలు లైక్ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ లేకపోయినా మీరు డైరెక్ట్గా అవి ఫ్రై చేసుకొని తిన్నా సూపర్గా ఉంటాయన్నమాట. సో ఇంకా నా పిండి మిక్స్ చేయడం అయితే అయిపోయింది. పైకి వచ్చి ఇలా ఒక మంచిగా శారీ మొత్తం పరుచుకున్నాను. పరిచి అండ్ శారీకి 4 సైడ్స్ ఇలా బరువులు పెట్టుకున్నాను అనమాట, గాలికి లేవకూడదని. సో ఇంకా అలా మెల్లమెల్లగా చిన్న చిన్న ఉండలు తీసుకొని పెట్టుకొని అప్పలాగా ఒత్తుకోవడం స్టార్ట్ చేశాను. అసలు 4 o'clock లేసి ప్రిపేర్ చేసినా కూడా మేము ఆల్రెడీ పైకి వచ్చేసరికి వెలుగు వచ్చేసింది. ఎండగా అయితే చేయలేము అని చెప్పేసి as early as possible finish చేయాలనుకున్నాము. అయినా కూడా సూర్యుడైతే వచ్చేసాడు. సో ఇంకా మెల్లగా అలా పెట్టుకుంటూ ఉన్నాను. అండ్ మా బాబేమో పక్క నుండి చూస్తున్నాడు, ఇంకా వీడియో కూడా వాడే తీస్తున్నాడు. సో అందుకే కాస్త ఫింగర్స్ అడ్డొస్తున్నాయి. సో ఇంకా అలా అత్తయ్య ఒకవైపు నేను ఒకవైపు పెట్టుకుంటూ ఫినిష్ చేసామండి. లైక్ మినప వడియాలు, మినప గుమ్మడి వడియాలు. అండ్ మా ఇంట్లో మా బాబుకైతే ఇవి చాలా ఫేవరెట్. పంప్కిన్ పాపడ్స్, పంప్కిన్ పాపడ్స్ అని చాలా ఇష్టంగా తింటాడు. అండ్ మీకు చెప్పడం మర్చిపోయాను, మీరు పిండిలో పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు అందులో కొన్ని గార్లిక్ కూడా గ్రైండ్ చేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. మేమైతే వేయలేదు, అవాయిడ్ చేసాము. కానీ మీకు నచ్చితే మీరు వేసుకోండి. సో అంతే అండి, కొంచెం కష్టపడితే సూపర్ టేస్టీ హెల్దీ స్నాక్స్ అయితే ఇలా మంచిగా ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. అండ్ పిల్లలకి కూడా చిప్స్, ఫ్రైస్ ఇచ్చే బదులు ఇవి చేసి పెట్టండి. Thank you for watching. Please subscribe అమ్మగా నా ముచ్చట్లు.